అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు శివ సుధీర్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారండి గురుగారు?
ఓనమ్మ.
ఆషాఢం వచ్చిందంటే బోనాల పండగ ప్రారంభమైనట్టే. మరి బోనాల పండగ విశిష్టత, ప్రాముఖ్యత ఏంటండి?
గ్రామ దేవతలకి సంబంధించినటువంటి మాసం ఆషాఢ మాసం. అసలు ఆషాఢ మాసం శూన్యమాసం అంటాం. అసలు ఏ దేవతలకి ఏ వివాహాలు శుభకార్యాలు జరగవు.
అవునండి
మనకి అంటే సంవత్సరంలో ఒక మూడు మాసాలు శూన్యమాసాలు వస్తాయి. వాటిలో ఆషాఢం, భాద్రపదం, పుష్యమాసం, ఈ మూడు మాసాలు శూన్యమాసాలు. ఏ శుభకార్యాలు కూడా చేయం. కానీ ఆషాఢ మాసం వచ్చేసరికి ముఖ్యంగా చూడండి, ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవడం మొదలు పెడతారు.
అవునండి
అవునా? మొట్టమొదటిగా అంటే మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతి ఒక్కటి కూడాను ఒక సైన్స్తో ముడిపడి ఉన్నటువంటి ఆచారాలు. అలానే బోనాలు. ఈ బోనంలో కొంతమంది రకరకాలుగా తీసుకెళ్తుంటారు. కొంతమంది కళ్ళుకుండ తీసుకెళ్తుంటారు, కొంతమంది పాయసం అవి వండుకొని తీసుకొని వెళ్తుంటారు, కొంతమంది వేప ఈ వేపాకులు అవి పెట్టుకొని పాలు తీసుకెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు, పెరుగన్నం తీసుకెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా.
అవును
బోనం అంటే ఏంటి అసలు మనం ముఖ్యంగా అంటే అది ఒక గ్రాంధికమైనటువంటి పదం అయితే కాదు, గ్రామీణ పదం బోనం అనేది కదా. అంటే సర్వసాధారణంగా ఎవరో ఒక సాంస్క్రిటో లేదంటే ప్యూర్ తెలుగులో మాట్లాడేటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి పదం అయితే కాదు, గ్రామీణ పదం అంటాం దాన్ని, గ్రామీణ తెలుగు.
పదం కాదు.
బోనం అంటే ముఖ్యంగా ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకి ఎందుకు చేస్తామనేది చాలామందికి అనుమానం. పూర్వకాలంలో వర్షాలు అవి వర్షాల వర్షాకాలం ప్రారంభం మనకి
అవునండి. ఇప్పుడు
మనకి ఎప్పటి నుంచి ఏరువాక పౌర్ణమి అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నుంచి ప్రారంభమవుతుంది. వర్షాలు పట్టడం అనేది నిదానంగా తొలకరి చినుకులు పడుతూ ఆషాఢ మాసానికి వచ్చేసరికి వర్షాలు బాగా పడేటువంటి సీజన్. వర్షాలు పండాలి అంటే తప్పనిసరిగా ఏం చేయాలి?
వర్షాలు రావాలి అని.
కావాలి. వర్షాలు రావాలి అంటే దానికి కారణం ఎవరిని ఎక్కువగా కొలుస్తారంటే గ్రామదేవతల్ని.
గ్రామదేవత.
గ్రామదేవతలకి ఇప్పటికీ చూడండి, అంటే కొన్ని కొన్ని విలేజెస్లో కప్పలకి పెళ్లి చేస్తారు.
అవునండి, వర్షాలు పడడానికి కప్పలకు పెళ్లి చేస్తారు.
పడ్డారు ఈ ఒక కర్ర పెట్టేసి, కర్రకి ఒక రెండు కప్పలు కట్టేసి, దానికి వేపాకు మండలు కట్టేసి, వాటిని నీళ్లలో తడుపుకుంటూ వాటిని బాగా ఊరు మొత్తం ఊరేగించి వాటికి కళ్యాణం పెళ్లి చేస్తారు, కప్పలు పెళ్లి చేస్తారు. దానివల్ల కూడా తప్పనిసరిగా వర్షాలు కురుస్తాయి. ఇంకా దీంట్లో ఇంకొక ఇది కూడా ఉంది, కుంభం అంటారు, కుంభాభిషేకం అంటారు. అంటే కుంభాభిషేకంలో మన శిఖరానికి చేసేటువంటిది కాకుండా సహస్ర జల ఘటాభిషేకం అంటారు దాన్ని అచ్చమైన తెలుగులో. దాని బోనానికి ఉండేటువంటి ఒక ఇది.
అంటే వెయ్యి కుండలతో గ్రామ దేవతలకి నీళ్లు పోస్తారు, అభిషేకం.
అభిషేకం.
సహస్ర జల ఘటాభిషేకం. ఘటము అంటే కుండ, సహస్రం అంటే వెయ్యి, జల నీళ్లు.
అవునండి.
ఈ వర్షాలు పడ పట్టడం కోసం చేసేవాళ్ళు. ఈ వర్షాలు పడ్డ తర్వాత ఇప్పుడు ఒకళ్ళని అన్నం అడిగాము, పెట్టారు, వాళ్ళని ఏం చేస్తాం మనం? వాళ్ళని అభినందిస్తామా లేదా, ఏదైనా మనకి కావాల్సిన ఫేవర్ చేసినప్పుడు.
అవునండి.
అలాగే ఈ దేవతలకి, ఈ గ్రామ దేవతలు ఎవరైతే ఉంటారో, నిజంగా ఓ మాట చెప్పాలంటే పూర్వకాలంలో ప్రతి గ్రామ దేవత కూడా గ్రామాన్ని సంరక్షిస్తూ ఉంటుంది. ఇప్పటికి కూడా అదే నమ్మకం మనకి.
అవునండి.
కానీ పూర్వకాలంలో ఫిజికల్గా చూసేవాళ్ళు గ్రామ దేవతల్ని. ఇప్పుడు కోట గుమ్మం మీద కానీ, గ్రామ పొలిమేరల్లో కానీ తప్పనిసరిగా దేవతలు అంటే గ్రామ దేవతలు మైసమ్మ, గండి మైసమ్మ, కట్ట మైసమ్మ, ఎల్లమ్మ ఇట్లాంటివి ఏవైతే ఉన్నారో వీళ్ళందరూ దేవతలందరూ కూడాను ఆంధ్ర వైపు వెళ్తే గంగానమ్మ, పోలేరమ్మ ఇట్లాంటి పేర్లతో పిలుస్తుంటారు.
అవునండి.
పేర్లు ఏదైనా శక్తి ఒకటే, గ్రామదేవత. గ్రామదేవతలు ఏంటంటే పొలిమేరలో కూర్చొని చుట్ట తాగుతూ ఆ గ్రామాన్ని కాపలా కాసేవాళ్ళు. అంటే ఎవరు కూడాను చెడు బుద్ధితో గ్రామం లోపలికి రాకుండా. అలా నేను కొన్ని చోట్ల మా తాతలు ఎవరైతే మా పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు స్పష్టంగా చూసి వాళ్ళు అనుభవించినటువంటి ఒక అనుభవ సారం ఏదైతే ఉందో అది నాతో పంచుకున్నప్పుడు, నాతో చెప్పినప్పుడు నేను విన్నాను క్లియర్గా. గ్రామదేవతల్ని ప్రస్ఫుటంగా ఫిజికల్గా అక్కడ అమ్మవారిని దర్శించేంత దగ్గరగా జనాలకు ఉండేది. అలా రాను రాను ఏమైపోయింది అంటే జనాలకు అతి తెలివితేటలు పెరుగుతుంటాయి కదా, దేవతలు కళ్ళ ముందు కనబడుతుంటే ఏం చేస్తుంటారు, ఏదోటి ఇది చేస్తుంటారు. అలా అలా చివరికి శిలారూపాలుగా మారిపోతూ వచ్చినాయి కొన్ని తరాల తర్వాత. అవే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే చివరికి విగ్రహం చెక్కుకొని వాటిని ప్రతిష్ఠ చేసుకుంటాం.
పూజిస్తుంది.
ఇప్పటికీ చూడండి మనకి తిరుపతి అటువైపు కూడా గ్రామదేవతలు ఎవరైతే ఉన్నారో స్వయంభూగా వెలిసినవి.
అవునండి. అవును.
ఇప్పుడు మనకి చాలా చోట్ల కూడా ఎల్లమ్మ కూడా చూడండి పుట్ట స్వయంభూగా వెలిసిందే ఉంటుంది కొన్ని చోట్ల.
అవును.
ఇట్లానే కట్ట మైసమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, గంగానమ్మ కావచ్చు, ఇట్లాంటివి ఇవన్నీ కూడాను స్వయంభూగా వెలిసినటువంటి దేవతలు. ఈ దేవతల అనుగ్రహంతో మనకి వర్షాకాలంలో వర్షాలు సకాలంలో ప్రారంభమైనందుకు ఆ దేవతలకి మనం సంతృప్తిగా మనం సంతోషంతో సమర్పించేటువంటి ఒక పూజా విధానమే బోనం అనేటువంటిది. ఇది భోగం, అసలు పేరు, దాని పేరు భోగం,
అది వాడుకలోకి రాగా బోనంగా వచ్చింది.
బోనం అయిపోయింది. అంటే ఇప్పుడు గ్రామీణ భాష అని చెప్పాను కదా, భోగం వేరు బోనం అంటే.
అవును.
భోగం అంటే చాలామంది అంటారు అనుభవించేటువంటి సుఖాన్ని అంటారు, కాదు. దేవతలకి ఏదైతే ఇప్పుడు పొద్దున్నే వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసంలో చూడండి బాలభోగం అని చెప్పి చేస్తారు, పొద్దున్నే చేస్తారు, దద్దోజన నివేదన పెడతారు, బాలభోగం అంటారు కదా.
అవును. అవును గురుగారు.
ఇప్పటికీ తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా ప్రతినిత్యం చేసేటువంటి దాన్ని మొట్టమొదటిగా చేసేదాన్ని బాలభోగం అంటారు. అలాగే అమ్మవారికి చేసేటువంటి భోగాలు ఏవైతే ఉంటాయో దాన్ని భోగం అంటాం. ఆ భోగం కాస్త వాడుక భాషలోకి వచ్చేసరికి బోనం అయిపోయింది.
అవునా? పూర్వకాలంలో కేవలం ఈ దద్దోజనం అంటే పెరుగు అన్నం ఏదైతే ఉంటుందో చేసినవి ఉల్లిపాయలు, అమ్మవారి గ్రామ దేవతలు బాగా కాస్త ఘాటుగా తింటారు కాబట్టి, శక్తివంతంగా ఉంటారు కాబట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తుంపి వేసి దాంట్లో వేసి అవి బోనంలో పెట్టుకొని, ఆ బోనం కూడా అందరూ చూసేట్టుగా ఎందుకు వెళ్ళాలి అంటే ఒకళ్ళని చూసి రెండో వాళ్ళు ఆటోమేటిక్గా రెడీ అవుతారు కదా.
పెరుగుతో తయారు చేసిన పదార్థాలు. అవునండి.
మానవ సహజం, హ్యూమన్ సైకాలజీ అంటే నేను చేశాను, ఆమె చేసింది, ఆమెకేదో మంచి జరిగింది, అదేదో మనం కూడా చేద్దామనేటువంటి ఒక ఆలోచన విధానం పెరుగుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి దాన్ని ఒక ఊరేగింపుగా తీసుకెళ్ళటం, అమ్మవారికి సమర్పించుకోవటం ఇలాంటివి చేశారు. దీనికంటే కూడా ఇంకా ముందు ఇంకొకటి కూడా ఉంది. అసలు ఈ బోనం రావడానికి ఒక ముఖ్య గల కారణం, నాది ఈ ప్రాంతం కాదు, కానీ ఇక్కడ జరిగేటువంటి సంప్రదాయాలు అవి తెలుసుకున్న తర్వాత మాట్లాడటం, ఇక్కడ నా జీవనాన్ని సాగించడం అనేది పద్ధతి కాబట్టి నేను విధానాన్ని తెలుసుకున్నా. ఇక్కడ పూర్వకాలంలో ఇందాక చెప్పాను కదా, ఫిజికల్గా దేవతలు మన గ్రామ దేవతలు కనబడుతూ ఉండేవాళ్ళు. పూర్వకాలంలో ఇంకా అంతకుముందు కాలంలో ఎవరింట్లోనే వివాహం జరిగింది, వాళ్ళకి బంగారం లేదు ఆభరణాలు అలంకరించుకోవడానికి. గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి అడిగితే చాటలో పెట్టించేదిట అమ్మవారు.
ఓ,
అవి మరలా తిరిగి ఇవ్వటాన్ని బోనంగా తయారు చేశారు స్టార్టింగ్లో. అర్థమైందా?
అందుకేనా గురుగారు చాలామంది కూడా బంగారు బోనం అంటూ ఉంటారు.
బంగారు బోనం ఎత్తుతుంటారు, వాటికి అలంకరించడం కూడా బంగారంతో అలంకరిస్తుంటారు, బంగారు బొట్లు పెడుతూ ఉంటారు, రూపం పెడుతుంటారు పెడుతుంటారు.
అవునండి. అమ్మవారి రూపం పెడుతూ ఉంటారు, నగలు అవి ఇవన్నీ పెడుతూ ఉంటారు.
దేనికి అంటే పూర్వక ఇంతకు అంతకుముందు ఎప్పుడో కొన్ని తరాల క్రితం నాకు తెలిసైతే బంగారం మా ఇంట్లో పెళ్ళింది, ఆడపిల్లకి పెట్టుకోవడానికి బంగారం లేదు, అమ్మ దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుంటే బంగారు చాటలో అక్కడ బంగారం మొత్తం ఆ చాటలో బంగారం మొత్తం ప్రత్యక్షమయ్యేదిట. వివాహం అయిన తర్వాత ఆ బంగారాన్ని మరలా అమ్మవారికి ఇవ్వటాన్ని బోనంలాగా తయారు చేశారు, భోగంలాగా తయారు చేశారు. ఆ భోగం బోనం అయ్యింది. అది ప్రసాదాల రూపంలోకి వచ్చింది. అంటే అక్కడేంటి, ఆనందంగా మనం కార్యం నెరవేర్చుకున్నాం కాబట్టి ఆవిడది ఆవిడకి ఇవ్వటం. అలా కొన్ని రోజుల తర్వాత ఏమైంది అంటే అత్యాశతో మానవులు బంగారం ఇచ్చి తీసుకున్న తర్వాత కొన్ని కొన్ని చోట్ల చూడండి శిలారూపం, మనిషి శిలారూపం అయిపోయిందని చెప్పి వింటూ ఉంటాం మన దేవ గ్రామ దేవతలు.
అవును,
తీసుకున్న తర్వాత ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇంకా నీ నోరు పడిపోలేదా, నువ్వు ఇంకా రాకు, నువ్వు ఇట్లానే ఉన్నావా, ఈ రకమైనటువంటి ఒక మనస్తాపం అంటే మానసికమైనటువంటి ఆలోచన విధానంతో మాట్లాడుతూ ఆ బంగారాన్ని అక్కడ పెట్టడం, అంతటితో మరలా బంగారం అమ్మవారు ఇవ్వడం అనేది ఆగిపోవడం జరిగిపోయింది
అక్కడితో ఆగిపోవటం జరిగింది.
జరిగిపోయింది. ఆ తర్వాత తర్వాత వర్షాల కోసం బోనాలు ప్రారంభించాం. ఇప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి నిజంగా ఆషాఢ మాసంలో. దీంట్లో ఏంటంటే ఆషాఢ మాసంలో ఎక్కువగా వేడి చేసేటువంటి పదార్థాలు తినమని, లేదా ఉన్నటువంటి వేడిని ఒక్కసారి తగ్గించుకోమని సైన్స్ చెప్తూ ఉంటుంది. అందుకని గోరింటాకు పెడితే ఆడవాళ్ళకి ఉండేటువంటి వేడి మొత్తం పోతుంటుంది.
అవునండి.
అందులో మరి చద్దన్నం అంటే మన పెరుగన్నం తింటే ఎలా ఉంటుంది, ఉండేటువంటి వేడి మొత్తం తగ్గిపోతూ ఉంటుందా? గ్రామదేవతలు ఈ ఎండాకాలం అంతా కూడాను ఉగ్రస్వరూపంతో ఉండి లోపలంతా కూడాను రకరకాల వాసనలు, అంటే లోపల ఉండేటువంటి పదార్థాలు కుళ్ళిపోవడం, ఎండిపోవడం, వాసన రావడం ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి దీన్ని సంప్రోక్షణ చేసి ఆషాఢ మాసంలో దేవాలయానికి మొత్తం మరలా కొత్త రంగులు వేసుకొని, మొత్తం కొత్త హంగులు తెచ్చుకొని, లోపల సువాసన భరితమైనటువంటి సాంబ్రాణి వేసుకుంటూ బోనం అమ్మవారికి సమర్పించడం ద్వారా అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది అనేటువంటిది ఈ బోనానికి ఉండేటువంటి విధానం.